బాబు క్రాంతి, ఇలా ఒంటరిగా నీలో నువ్వు కుమిలిపోతుంటే ఇక ఆడపిల్లలకి ధైర్యం చెప్పేదెవరు?
నేను కుమిలిపోవటం లేదు అంకుల్, కసితో రగిలిపోతున్నాను. నా గుండె అగ్నిపర్వతంలా మారి మండుతుంటే అతి కష్టం మీద నన్ను నేను నిగ్రహించుకుంటున్నాను.
క్రాంతి!
అంకుల్, నా బంగారు చెల్లెలు మనసు పడ్డ ఆ గోపిని అతి దారుణంగా హత్య చేస్తున్న ఆ మృగాల్ని వదలను. వాళ్ళని వేటాడి వెంటాడి చీల్చి చీల్చి చంపుతాను. ఆ దేవుడే దిగొచ్చి అడ్డుపడినా సరే వాళ్ళను మాత్రం వదిలిపెట్టను.
పోయింది.
డాక్టర్?
అవును, చూపు పోయిందనే విషయం షాక్ అవ్వకుండా ఆమెకు తెలియచేశాం. మనసును రాయి చేసుకుని ఆ నిజంతో ఆమె రాజీ పడింది. కనుక మీరు ఆమె దగ్గర బాధపడి ఆమెను బాధ పెట్టద్దని నా అడ్వైస్.
అన్నయ్య వచ్చావా అన్నయ్య?
లక్ష్మి,
నాకు చూపు పోయిందని బాధపడుతున్నావా?
లేదమ్మా.
వద్దన్నయ్య, వద్దు.
లక్ష్మి, నీ చూపు పోతే నా కళ్ళే పోయినట్లమ్మా.
ఏమిటన్నయ్యా అలా చిన్నపిల్లల్లా బాధపడుతున్నావేంటి? లక్ష్మి, రాధా, మీరిద్దరూ నాకు రెండు కళ్ళై నాకు చూపులేని లోటు తీరుస్తారా? అవే మాటలమ్మా. మీరిద్దరూ నాకు తోడుండగా నాకు చూపు ఉంటేనే లేకపోతేనే.
బాబు క్రాంతి, ఏం జరిగింది?
ఆ యాక్సిడెంట్లో చెల్లికి కళ్ళు పోయాయి అంకుల్.
అమ్మా, అమ్మా లక్ష్మి, లక్ష్మి ఊరుకోమ్మా.
అందమైన పువ్వుల్ని, పాపల్ని, దీపాల్ని సృష్టించిన ఆ దేవుడు అవన్నీ కలబోసి నిన్ను సృష్టించాడు. అలాంటి దేవుడే నీకు శిక్ష విధించాడు అంటే ఏ నేరస్తుణ్ణి క్షమించని నేను ఆ దేవుడే కనిపిస్తే కాల్చి పారేస్తాను.
అంకుల్, గోపి పోయాక నా కళ్ళెందుకు?
చాలా ఇదైన ప్లాన్ వేసినందుకు నీకు బహుమానం తీసుకో.
చాలా సంతోషం సార్, మీ గొప్ప మనసుకు నా జేజేలు.
మొత్తం అంతా నువ్వే తీసేసుకోకు. నువ్వెంత ఇదిగా ప్లాన్ వేశావో వాడు అంత ఇదిగా సహకరించాడు కనుక సగం వాడికి.
నా సర్వీస్ని మీరు గుర్తించినందుకు చాలా సంతోషం బాస్.
ఆగు, డబ్బును చూసి మరీ అంత ఉత్సాహపడిపోకూడదు. నీది రెండు శాల్తీల్ని లేపవలసిన బాధ్యత, కాని చచ్చి చెడి ఎలాగోలా ఇదై ఒక శాల్తీనే కదా లేపావు, అంచేత నువ్వు సగమే తీసుకో. మరీ అంత ఏడుపు మొహం పెట్టేకు. ఆ పులిగాడి చెల్లెలు గుడ్డిదైపోవడానికి ఓ రకంగా నువ్వే కారకుడివి కనుక తీసుకో నా బహుమానం.
Thank you boss. Thank you.
ఏమండి, మీ ఇద్దరికి భోజనం డైనింగ్ టేబుల్ మీద రెడీగా ఉంది, నేను వెళ్ళొస్తాను. రాధా, ఒక మాట. ఏమిటి లక్ష్మి? అన్నయ్య, ఇంతకాలం రాధకి తోడుగా ఉండే వాళ్ళన్నీ లేడు కదా, మరి ఒక్కతే రాధ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించావా? నా అన్న వాళ్ళు ఎవరూ లేని రాధకి మనిద్దరం తోడుగా ఉండడం మంచిది. ఏమంటావు?
నువ్వు చెప్పేది నిజమేనమ్మా, కానీ
లక్ష్మి, ఏ బంధం లేకుండా ఇక్కడ ఎలా ఉండటమా అనుకుంటున్నావు కదూ? ముందు ముందు నా వదిన కాబోతున్నా, నా మాట కాదనుకో. అలాగే లక్ష్మి.
ఏమా ఏమిటి ఇలా వచ్చాయంటే?
ఇవాళ నాకు హాలిడే అండి. ప్రతాపరావు గారు లాంటి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని కలిస్తే ఆయన అనుభవాలు, డ్యూటీలో మెలకువలు తెలుసుకోవచ్చని.
ఏమిటి ప్రతాపరావు గారి అనుభవాలా? ఆయన అనుభవాల గురించి తెలుసుకునేందుకు ఏముందో? ఆయన ఏమన్నా ఆలీబాబా సింధుబాబా అడ్వెంచర్ చేయడానికి ఆయన వల్లనే ఉందయ్యా. అది కాదు, ఇంకా నా సర్వీసులో నేను చేసిన అడ్వెంచర్స్ గురించి నీకు ఎంత చెప్పినా నీ డ్యూటీలో హెల్ప్ఫుల్ గా ఉంటుంది.
ఏమిటి, మీరు అడ్వెంచర్ చేశారా?
ఏమిటి, నేను ఇంటర్పోల్లో పనిచేసిన సంగతి నీకు తెలీదా?
ఇంటర్పోల్?
లేకపోతే లైట్ పోలా ఫ్లాగ్ పోల్ అనుకుంటున్నావా? ఒకసారి ఒక కేసు జరిగింది. దాని పేరు ఏమిటంటే ఆపరేషన్ బ్రెడ్ అండ్ జామ్.
ఏమిటి బ్రెడ్ అండ్ జామా?
అదేనో, బ్రెడ్ అనేటువంటి మగ గూఢచారి, జామ్ అనే ఆడగూఢచారి, వీళ్ళిద్దరూ కలిసి సముద్రంలోని ఎక్కడ షిప్ కనపడినా సరే ఫట్ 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 అని కాల్చి అవతల పారేసేవారంటే. అప్పట్లో నాకు ఇలాగే శాల్యూట్ చేస్తుండేవారు.
సార్, మీ వెనకాల
వెనకల చరిత్ర నాకు చెప్పేది. ఒకసారి ఆ బ్రెడ్ గాడిని షిప్ మీదకి వెళ్ళి కలుసుకున్నాను.
సార్, ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూస్తే
వెనక్కి తిరిగి చూస్తే వాడు సముద్రంలో తోసేస్తాడు. వాడి సంగతి నాకు తెలుసు, అంచేత నేను వెనక్కి తిరిగి చూడలేదు. ఆ ఏమిటా ప్రతాపరావు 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 అని ఇందాక నుంచి జపం చేస్తున్నావు?
ప్రతాపరావు గారు.
వాడు అప్పుడెక్కడ ఉన్నాడు? ఏమంటాడు? పోలీస్ స్టేషన్ లో లంచాలు కొడుతూ ఉండి ఉంటాడు.
ఆ సంగతి నీకెలా తెలుసు?
ఆ నా చేతితో నేను అనేక సార్లు ఇచ్చాను.
రాస్కెల్, నువ్వు ఇంటర్పోల్ ఏజెంట్వా?
కాదు బాబు, బ్లాక్ పోల్ని.
ఆపరేషన్ బ్రెడ్ అండ్ జామును పట్టుకున్నావా?
లేదు బాబు, ఊరికే బ్రెడ్ కోసి జామ్ రాసేవాడిని.
మరి నాకు లంచం ఇచ్చావా?
లేదు బాబు, లేదు బాబు, నేను ఎప్పుడు ఇచ్చాను? వెనక మీరే ఇచ్చేవారు, ఇప్పుడు ఇస్తున్నారు, భవిష్యత్తులో ఇస్తారు. మీ ఉప్పు తింటున్నాను బాబు.
ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నీ బుర్ర టార్గెట్ గా తీసుకుని రైఫిల్ షూటింగ్ చేస్తాను, జాగ్రత్త. ఇది మళ్ళీ తలాడిస్తావు. ఇక బాబు, ఆయనతో ఉంటే మనకి పిచ్చెక్కి చేస్తాడు కానీ మనం వెళ్దాం పద.